Welcome to lunch hour. This is Satish. ఎలాంటి పురోగతి లేకుండానే ట్రంప్ పుతిన్ భేటీ ముగిసింది. యుక్రెయిన్తో యుద్ధం విరమణపై ట్రంప్కు పుతిన్ ఏం చెప్పారు? చర్చలు జరిగిన తీరును బట్టి ట్రంప్ భారత్పై ఎలా వ్యవహరించవచ్చు? టారిఫ్లు, పెనాల్టీలపై వెనక్కి తగ్గుతాడా? ట్రంప్ వైఖరిలో మార్పు వస్తుందా? ట్రంప్ పుతిన్ అలస్కా భేటీ భారత్పై ఎఫెక్ట్, ఇదే అంశంపై లంచ్ అవర్ డిబేట్లో మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు లెఫ్టినెంట్ కల్నల్ వివి రావు గారు, అలాగే మరో కల్నల్ రావు గారు, రిటైర్డ్ ఆర్మీ జనరల్ డిబేట్లో జాయిన్ అవుతున్నారు. వివి రావు గారు, ట్రంప్ పుతిన్ భేటీకి సంబంధించి మనం 2-3 రోజులుగా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాం.
చెప్పండి.
ప్రపంచం అంతా ఎదురు చూస్తోంది. అదొక ఎత్తు అయితే భారతీయులు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రష్యా నుంచి ఆయుధాలు కొనుగోలు నుంచి ఆయిల్ కొనుగోలు వరకు భారత్ అన్ని రకాలుగా సహకరిస్తుంది కాబట్టి రష్యా యుక్రెయిన్తో సమృద్ధిగా యుద్ధం చేయగలుగుతోంది, ఆర్థిక వనరులు భారత్ సమకూరుస్తుంది అనేది ట్రంప్ పదే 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 మాట్లాడుతున్న అంశం. రెండోది, ఈ అలస్కా భేటీలో పుతిన్ గనుక యుక్రెయిన్తో యుద్ధ విరమణకు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా టారిఫ్స్ అటు రష్యాపై కాదు భారత్పై కూడా భారీగానే వడ్డింపులు ఉంటాయని నేరుగా ట్రంపే హెచ్చరికలు పంపిన నేపథ్యం. మరి నిన్న చర్చలు జరిగిన తీరు అంటే పురోగతి ఏమీ లేదు కానీ మాట్లాడుకున్నామని అటు పుతిన్ చెప్తున్నారు, ఇటు ట్రంప్ చెప్తున్నారు. నిన్నటి ఇంపాక్ట్ భారత్పై ఎలా ఉండొచ్చు? టారిఫ్లు తగ్గే విషయంలో కొంత ట్రంప్ ఆలోచిస్తాడా?
ఇప్పుడు ఈ మీటింగ్ చాలా ప్రీ ప్రిపరేషన్స్ తోటి జరిగిందండి. ఇటు పుటిన్ గారు కూడా మీడియాలో వచ్చారు, అటు ట్రంప్ గారు కూడా మీడియాలో వచ్చారు. ఏదో జరగబోతుందని ప్రపంచం అంతా ఎదురు చూసింది. ఎందుకంటే ట్రంప్ గారు శాంతి కాముకుల కింద తన్ని ప్రమోట్ చేసుకుంటున్నారు. ఆ విధంగా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపు చేస్తారని అనుకుంటున్నారు అంత ప్రపంచం అంతా. అలాగే పుటిన్ గారు కూడా ఓ స్టేట్మెంట్ ఇచ్చారు ఈ మీటింగ్ లో. అసలు ట్రంప్ గారు 2022లో ఒకవేళ ప్రెసిడెంట్ కింద ఉంటే ఈ యుద్ధమే జరిగేది కాదని. సో ఈ విధంగా తర్వాత పుటిన్ గారిది ఇంకో స్టేట్మెంట్ కూడా వచ్చింది, చాలా వింతగా వచ్చింది అది. ట్రంప్ గారికి ట్రేడ్ అంటే ఎక్కువ ఇష్టం మిగతా యుద్ధాలు వీటికంటే అని చాలా క్లారిటీతో చెప్తున్నారు. సో ఆ విధంగా ప్రపంచం అంతా రియలైజ్ అయింది, ట్రంప్ గారు కేవలం ట్రేడ్ ని ఒక కార్డు కింద వాడతారు, కేవలం ఇరాన్ లో లాస్ట్ మినిట్ లో కొంత ఇంటర్వ్యూన్ అయ్యారు, direct intervention full scale intervention చాలా తక్కువ చేస్తారు. దీనికి మనం కొంచెం బ్యాక్గ్రౌండ్ లోకి వెళ్ళాలండి. 2014లో ఎప్పుడైతే జెలెన్స్కీ ప్రెసిడెంట్ కింద ఎలక్ట్ అయ్యాడో దాని ముందు ఒక అగ్రిమెంట్ జరిగింది యూక్రెయిన్ తోటి.
సార్.
అదేంటంటే నాటోలో మేము యూక్రెయిన్ చేరదు, So ఆ విధంగా ఏంటంటే రష్యాకి భయం ఉండేది కాదు. ఎప్పుడైతే యూక్రెయిన్లో జెలెన్స్కీ ప్రెసిడెంట్ అయ్యాడో, అంతకుముందు ఉన్న రష్యన్ ఫేవరెట్ ప్రెసిడెంట్ని తీసేసి అప్పటి నుంచి ఈ నాటోలో చేరతాం, యూరోపియన్ యూనియన్లో చేరతాం అన్న భావన విపరీతంగా వినిపిస్తుంది. అప్లికేషన్ కూడా దాదాపు పెట్టారు, ఫిజికల్గా పెట్టకపోయినా కానీ. దీంతో న్యాచురల్గా రష్యాకి భయం వేస్తుంది.
Okay.
ఎందుకంటే పక్కలో బల్లం కింద ఎప్పుడు ఉంటుంది నాటో మిసైల్స్ అటు పోలాండ్లోను ఇటు యూక్రెయిన్లోను మొత్తం కవర్ చేస్తా most important portion of Russia ఏదైతే ఎక్కువ పాపులేటెడ్, ఏదైతే వెస్టర్న్ సైడ్ ఉందో, ఏదైతే క్రిస్టియానిటీ సైడ్ ఉందో, ఏదైతే లాస్ట్ 700-800 ఏళ్ల నుంచి జార్ పరిపాలన నుంచి రాజధాని క్యాపిటల్ ఏరియాగా ఉందో దానికి చాలా భయంగా ఉంది. అందుకని చెప్పి ఆబ్వియస్లీ వాళ్ళు రష్యన్ డామినేటెడ్ ఈస్టర్న్ యూక్రెయిన్ ఏరియాస్ని తీసుకోవడానికి, తర్వాత క్రిమియా ద్వారా బ్లాక్ సీలో ఎంట్రీకి వాళ్ళు తీవ్రమైన ప్రయత్నాలు చేశారు. 2014లో క్రిమియా తీసుకున్నారు, తర్వాత 2022లో ఈస్టర్న్ పోర్షన్స్ తీసుకున్నారు.
ఓకే.
దాన్ని లిమిటెడ్ అఫెన్సివ్ కింద లెక్క పెట్టారు. ఈ విధంగా చూస్తే రష్యాది చాలా క్లారిటీ కనిపిస్తుంది థాట్ ప్రాసెస్లో. ఎక్కడ క్లారిటీ కనిపించట్లేదంటే జెలెన్స్కీ గారిలో ఒక సింగిల్ పర్సనాలిటీ. ఆయన ప్రస్తుతానికి ఆయన టర్మ్స్ రెండు అయిపోయినాయి, 10 years సొంతానికి ఎక్స్టెండ్ చేసుకున్నారు. డెమోక్రసీలో సొంతానికి ఎక్స్టెండ్ చేసుకోవడం అంటూ ఉండదు. అది మన దేశంలో ఎమర్జెన్సీ ఇంపోజ్ చేసినట్టు లెక్క పెట్టుకోవాలి. ఆ తీరులో నడుస్తుంది. కరప్షన్ హెవీగా ఉంది యూక్రెయిన్లో. అసలైన upper middle class and above మొత్తం అంతా వలస వెళ్ళిపోయారు.
ఓకే.
ఓన్లీ లోవర్ క్లాస్ బీదవాళ్ళు మాత్రం ఉండిపోక తప్పలేదు, వాళ్ళకి ఆప్షన్స్ తక్కువ కాబట్టి.
అంటే ఇండియాపై ఎంతవరకు ఎఫెక్ట్ ఉండొచ్చు సార్? నిన్న భేటీ కొంత అంటే మరీ పూర్తిగా అద్భుతంగా జరిగిందని చెప్పలేము, అసలు జరగలేదని కూడా చెప్పలేము. ఇద్దరు మాట్లాడుకున్నామని అంటున్నారు. ఎందుకంటే ట్రంప్ వీళ్ళ భేటీకి అలాగే రష్యాతో అమెరికా వైఖరికి మన భారత్పై టారిఫ్లు విధింపుకి లింక్ పెట్టాడు. ఇప్పుడు కొంత తగ్గుతాడా, కొంత పాజిటివ్గా ఆలోచిస్తాడా భారత్ విషయంలో?
ఇప్పుడే ఒక న్యూస్ వచ్చిందండి, భారత్ పైన ఎడిషనల్ అంటే ఫస్ట్ ఆగస్టు 1 విధించిన 25%, తర్వాత 8th విధించిన అడిషనల్ 25%, ఆ అడిషనల్ 25% విధించాల్సిన అవసరం లేదని ఆల్రెడీ కొంచెం క్లారిటీ కనిపిస్తుంది. అఫీషియల్ కమ్యూనికేషన్ ఇంకా రావాలి.
Okay, great.
So ఆ విధంగా ఆగస్టు 27th ఏదైతే ఇంప్లిమెంట్ అవ్వాల్సిందో రివైజ్ టారిఫ్ రూల్స్, అందులో కేవలం 25% ఉండే అవకాశం ఉంది.
ఓకే, రైట్. వివి రావు గారు మీరు లైవ్లోనే ఉండండి. కల్నల్ రావు గారు మీరేం చెప్తారు సార్? అంటే భారత్ విషయంలో భారత్ విషయంలో ట్రంప్ వైఖరి మనం చూస్తున్నాము.
కల్నల్ కాదండి, ఫస్ట్లీ
అలాగే ఈ అలస్కా భేటీకి కూడా ఒకవేళ యుద్ధ విరమణకు పుతిన్ ఒప్పుకోకపోతే రష్యాతో పాటు భారత్ కూడా ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది అన్న దాన్ని అమెరికా ప్రదర్శిస్తూనే ఉంది. నిన్న కొంత చర్చలు పర్ఫెక్ట్గా జరిగిన నేపథ్యంలో, పర్వాలేదు అన్నట్టుగా జరిగిన నేపథ్యంలో మీ ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు? ఇప్పుడు భారత్ ఏ విధంగా ఉండాలి?
ఫస్ట్లీ మిమ్మల్ని కరెక్ట్ చేయాలండి, నేను కల్నల్ కాదు, లెఫ్టినెంట్ జనరల్, 40 సంవత్సరాలు ఆర్మీలో చేశాను.
Yes sir.
Okay, Next time నేను నోట్ చేసుకోండి ప్లీజ్.
Okay sir. Okay.
Right. Second thing, ఇప్పుడు మీరు అడిగిన దాని విషయంలో I think overall ఈ డిస్కషన్స్ లో నా వ్యూ ఏంటంటే,
Okay.
firstly Putin is certainly much smarter than Trump, right? Trump basically ఏంటంటే ఒక business man has become a politician, right? ఇప్పుడు తను ప్రెసిడెంట్ అయిన కాడి నుంచి తన ధోరణి ఎలా ఉందంటే ప్రతి ఇష్యూని ఒక బిజినెస్ ఇష్యూ లాగా, నువ్వు నాకు ఇస్తే నేను ఇస్తాను, నువ్వు ఇస్తే నేను ఇది చేస్తాను, రైట్? డిప్లొమసీ అనేది ఆయనలో అంత ఫినిష్ లేదు, రైట్? ప్యూటిన్ ఏంటంటే కేజీబీలో చేసినోడు, ఇన్ని సంవత్సరాలు ప్రెసిడెంట్ చేసినోడు, is a past master, is a very shrewd chap, చాలా ష్రూడ్ మనిషి. అండ్ పాలిటిక్స్ అతనికి ఏం క్లియర్గా ఉంది, క్లియర్గా మొదటి నుంచి ఏం చెప్తున్నాడు, ఏము అఫ్ కోర్స్ కల్నల్ వివి రావు గారు కరెక్ట్ కవర్ చేసినట్టుగా బ్యూటిఫుల్ గా ఏమిటి, నాటోలో జాయిన్ అవ్వకూడదని ఒక కండిషన్ ఒకటి. రెండోది, ఈస్టర్న్ యుక్రెయిన్ లో ఫస్ట్ యుక్రెయిన్ అనే ఇండిపెండెంట్ స్టేట్ ని మనం యుక్రెయిన్ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళినా సరే, ఇంతకుముందు మనం ఆలోచించాల్సింది యుఎస్ఎస్ఆర్ బ్రేకప్ అయినప్పుడు ఏమైంది, మాక్సిమం న్యూక్లియర్ ఆర్సెనల్ అంతా యుక్రెయిన్ దగ్గర ఉంది. అప్పుడు కండిషన్ ఏం పెట్టారు, I mean second highest. అప్పుడు ఏమన్నారు, మీరు న్యూక్లియర్ ఆర్సెనల్ తగ్గించుకోవాలి కంప్లీట్ గా, అప్పుడు మిమ్మల్ని పీస్ఫుల్గా ఉంటాం, అది ఇది అమెరికా చెప్పి నచ్చ చెప్పింది, రష్యా నచ్చ చెప్పింది. దాంతో యుక్రెయిన్ తన ఒక న్యూక్లియర్ ఆర్సెనల్ సరెండర్ చేసుకుంది, న్యూక్లియర్ ఫెసిలిటీ చాలా తగ్గిపోయినాయి, రైట్? కానీ సైజ్ చూసుకుంటే Ukraine is one of the biggest countries next to Russia. అక్కడ రష్యా, ఇప్పుడు Russia aim is very clear.
అవును.
ఏంటి, ఈస్టర్న్ ఫస్ట్ నేటో జాయిన్ అవ్వకూడదు, అది ఆల్రెడీ జెలెన్స్కీ విల్లీ నిలి ఒప్పుకున్నాడు డైరెక్ట్ గా జాయిన్ అవ్వనేసి. నేటో కూడా ఇండైరెక్ట్ గా కూడా చెప్పింది, మేము ఇమీడియట్ గా జాయిన్ చేసుకోవట్లేదు, ఆలోచిస్తాం, అది ఇది వేగ్గా వదిలేస్తున్నాయి స్టేట్మెంట్స్. కానీ ఒపీనియన్ లో యుక్రెయిన్ జాయిన్ అయ్యే సూచనలు లేవు. కానీ ఈస్టర్న్ యుక్రెయిన్ ఖచ్చితంగా బ్రేకప్ చేస్తాడు. ఇందాక చెప్పినట్టుగా బ్లాక్ సీలో క్రిమియా తీసుకున్నాడు, బ్లాక్ సీలోకి పోర్ట్ ఎంట్రీ తీసుకున్నాడు, రైట్? సో అతనికి ఏంటంటే కంప్లీట్ క్లియర్ గా అనౌన్స్ చేసింది ఏంటి, యుక్రెయిన్ బ్రేకప్ చేస్తాను, ఎంత పెద్ద Ukraine independent state pro NATO countries కింద అక్కడ నేను ఉండనివ్వను. ఎందుకంటే ఇందాక ఆయన కవర్ చేసినట్టు Zelensky predecessor Russian, pro Russian ఉండేవాడు, అతన్ని తీసేసి జెలెన్స్కీ వచ్చాడు. కనుక ప్యూటిన్ తన ఇజ్రాయెల్ లాగానే very clear, very clear aims. Putin కూడాను తన ఎయిమ్ తీరే వరకు ఎలాగైనా సరే యుద్ధాన్ని కొనసాగిస్తాడు. ఈ పుటిన్ సీజ్ ఫైర్ ఇప్పించేస్తాను, ఒప్పుకుంటాను. Zelensky first of course is blunder.
అవును.
Zelensky లేకుండా అతను ఆ మీటింగ్కి వెళ్ళటానికి అర్థం లేదు అసలు. అఫ్ కోర్స్ దాని తర్వాత ఏమన్నాడు, నెక్స్ట్ మీటింగ్ జెలెన్స్కీలో చేస్తాను. ఇప్పుడు నాటో కంట్రీస్, EU ఉంది, EU అంతా ఏమంటుంది, జెలెన్స్కీ లేకుండా, ఎఫెక్టెడ్ పార్టీ లేకుండా నేను వెళ్ళిపోయి ఏదో సంధి చేసేస్తాను. సంధి అనేది చేస్తున్నప్పుడు రెండు దేశాలు పక్కన need to bring them on to the same table. తర్వాత నీకు కావాల్సింది ఏంటి? అఫ్ కోర్స్ దానికి ప్రిలిమినరీ మీటింగ్ కింద తను చెప్పొచ్చు కొన్ని రష్యాతో నచ్చ చెప్తానికి. కానీ రష్యా మాత్రం ఈయన క్లియర్ కట్ గా ఆ ఊ అని ఇప్పటికే ఎంత టైం గెయిన్ చేసింది చూడండి. రేపు కలుద్దాం, ఎల్లుండి కలుద్దాం, తర్వాత కలుద్దాం, కలుస్తానికి మూడ్ లేదు మాకు, రైట్, ఇలా అది ఇది చెప్పి రష్యా కావాలని ఇంత డిలే చేసింది.
అంటే రావు గారు మీ అంచనా ఏంటి సార్?
ఈ డిలేలో
అంటే మీ అంచనా ఏంటి? అంటే రష్యా కొంత దారికి వచ్చి యుక్రెయిన్తో యుద్ధ విరమణకు అంగీకరిస్తుందా? నిన్న చర్చల సారాంశం చూస్తున్నప్పుడు మనం ఏం అంచనా వేయచ్చు?
నేను అనుకోవటం ఏంటంటే వెంటనే అంగీకరించాను. ఇంకా కొన్ని వాళ్ళ కంప్లీట్ ఎయిమ్ తీరే వరకు. ఎయిమ్స్ ఏంటంటే క్లియర్ కట్ గా యుక్రెయిన్ సబ్సర్వియంట్ అవ్వాలి. ఇప్పుడు వాళ్ళు ఆక్యుపై చేసిన భూభాగాలు తిరిగి ఇచ్చే ప్రసక్తి లేదు రష్యా, నా ఒపీనియన్ లో. ఆక్యుపై చేసిన ఇవ్వదు. ఇంకా కొన్ని భూభాగాలు వచ్చాక
మరి దానికి ఉక్రెయిన్ ఒప్పుకుంటుందా?
ఏది యుక్రెయిన్ ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉందంటే, యుక్రెయిన్ ఎలాంటి పరిస్థితి ఉందంటే రిసీవింగ్ ఎండ్ అండి.
మరి దానికి ఉక్రెయిన్ ఒప్పుకుంటుందా?
పాపం యుక్రెయిన్ ప్రస్తుతం ఏంటంటే అది ఒప్పుకుంటుందా లేదా అనేది ఎవరు పట్టించుకోరు, ప్రపంచం పట్టించుకోదు.
ఓకే.
That is a sad part, right? Trump అయినా సరే మీటింగ్కి వెళ్ళినప్పుడు ఈవెన్ క్లియర్ కట్ గా ఉన్నాడు. యుక్రెయిన్ ఆక్యుపై చేసిన ఆక్రమణ చేసిన భూభాగాలు తిరిగి ఇచ్చే ప్రసక్తి లేదని ట్రంప్ కూడా తెలుసు.
ఓకే సార్, మీరు
సో ఓవరాల్ నేను అనుకోవటం ఏంటంటే ఇది జస్ట్ ఒక ఇనిషియల్ మీటింగ్. ఈ ఇనిషియల్ మీటింగ్ లో Putin has become the master very clearly. చాలా తెలివిగా చాణక్య నీతులు ఇచ్చేసాడు. క్లియర్ కట్ గా ఏం కమిట్ చేయలేదు.
ఓకే.
ఆ మళ్ళీ కలుద్దాం, నెక్స్ట్ ఇంకో చోట కలుద్దాం అని చెప్పేసి వేగ్గా చెప్పేసి. But I think Putin is very clear is time gaining. ఇలాగే మీటింగులు పెట్టుకుని టైం గెయిన్ చేసుకుంటే సైడ్ బై సైడ్ ఆక్రమణ మాత్రం ఖచ్చితంగా చేస్తుంటాడు.
ఓకే.
ఎందుకంటే ఇంకా తన దగ్గర ఇంకా యుద్ధం చేయగల సత్తా ఉంది తనకి. కొంత నార్త్ కొరియా చేస్తుంది తనకి, తర్వాత ఇరాన్ కూడా సపోర్ట్ ఇస్తుంది, తర్వాత తన ఆయిల్ కూడా ఇది అవుతుంది. ఇప్పుడు ఏంటి, అందుకనే కదా బేసికలీ ట్రంప్ ఏమన్నాడు, ఆయిల్ ఇంపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీ టారిఫ్ పెంచుతాం అనేసి, రైట్?
అవును.
ఆయిల్ ఇంపోర్ట్ అంత ఇదిగా ఆపలేడు. మనం ఓవరాల్ ఆయిల్ ఎవరెవరు ఇంపోర్ట్ చేసుకున్నారు చూస్తే దాంట్లో EU ఉంది, జర్మనీ ఉంది, ఇంతకుముందు అందరూ ఇంపోర్ట్ చేసుకున్నారు, ఇప్పుడు చేసుకుంటున్నారు, రైట్? కనుక అంత ఈజీగా ఆయిల్ ఇంపోర్ట్ ఆపేసి రష్యాని స్క్వీజ్ చేయటం అనేది unless America fully gets involved.
Yes sir.
ఎందుకంటే ట్రంప్ ప్రాబ్లం ఏంటి, అమెరికన్ సోల్జర్ని ఫుట్ ఆన్ గ్రౌండ్ పెట్టలేడు ఆయన, పెట్టనన్నాడు. ఎందుకంటే అమెరికన్ కంట్రీ ఒప్పుకోదు, ఆ దేశం ప్రజానికలు తిరిగి మనం వెళ్ళి బయటికి వెళ్ళి ఎందుకు యుద్ధం చేయాలి అన్న ప్రశ్న. ఆయన యాక్చువల్గా ఎలక్షన్ లో ఒప్పుకున్నాడు కూడా, రైట్?
ఓకే ఓకే.
కనుక I think Trump hands are also tight.
Yes sir.
కాకపోతే ఇంతకు ముందున్న కీర్తి చూసుకుని రైట్ ఆ యొక్క ప్రెషర్ పెడదామని చూస్తున్నాడు, కానీ రష్యా అంత ఈజీగా వంగదని నా యొక్క అభిప్రాయం.
Right sir. Sir మీరు లైవ్లోనే ఉండండి సార్. వివి రావు గారు, మరి ఇలాంటప్పుడు భారత్ ఎలా వ్యవహరించాలి?
చెప్పండి.
మీరే అంటున్నారు ఇంకా అఫీషియల్గా అయితే రాలేదు. మొదటిసారి విధించిన 25% టారిఫ్తో పాటు మళ్ళీ రెండోసారి 25% టారిఫ్పై ఒక ప్రకటన వచ్చింది. అయితే రెండోసారి విధించిన 20% ప్రకటన విషయంలో వెనక్కి తగ్గుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయని అంటున్నారు. అది జరిగితే మంచిదే. ఇలాంటప్పుడు భారత్ ఎలా వ్యవహరించాలి? ఇప్పుడు మన లెఫ్టినెంట్ జనరల్ రావు గారు చెప్తున్నట్టుగా అంటే కొంత టైం డ్రాగ్ చేయాలన్న ధోరణి పుతిన్ ప్రదర్శిస్తున్నాడు అన్నది ఒకటి. పుతిన్ పూర్తి స్థాయిలో వెనక్కి తగ్గుతాడా తగ్గడా అనేది ఇంకా పూర్తి స్థాయిలో క్లారిటీ రాలేదు. భారత్కు కూడా ఈ లింక్ పెట్టిన నేపథ్యంలో ఇప్పుడు భారత్ ఎలా వ్యవహరించాలి?
మూడు యాంగిల్స్ లో చూడాలండి. ఫస్ట్ మనం రష్యాతో డీలింగ్, మనం కంటిన్యూస్ గా ఎనర్జీ సెక్యూరిటీ కోసం ఆయిల్, మిగతా డిఫెన్స్ ఇంపోర్ట్స్ చేసుకుంటూనే ఉండాలి మనకు వేరు తీరుగా. అలాగే జాయింట్ ఏమన్నా కుదిరితే Su-57 joint production development లాంటివి, లేకపోతే S-500 లాంటివి చేసుకుంటూనే ఉండాలి. ఇంకా రష్యా తోటి పార్ట్ ఏంటంటే యూక్రెయిన్ రష్యాకి మధ్యలో మనం కూడా వీలైనంత వరకు ఒక ఒప్పందాన్ని కుదిర్చి వాళ్ళకి శాంతి తీసుకొచ్చే ప్రయత్నం ఇంటర్నేషనల్ గా మనం డిప్లొమాటిక్ గా చేయాలి. ఇంకా అమెరికా వర్కర్స్ చూస్తే మనం వేచి చూడాల్సింది అంతేనండి. ఎందుకంటే ఇంకా మనం ఏమి లాబీ ఎక్కువ చేయకూడదు, వాళ్ళు చేసుకోవాల్సింది చేసి చేయనివ్వండి, మనకేం తేడా చేయదు పెద్ద. చెప్పండి.
అంటే మరి ఇప్పుడు ఈ టారిఫ్స్ ఇవన్నీ కూడా కొంత ఇంపాక్ట్ చూపించేవి కదా, కొన్ని రంగాలపై ఎఫెక్ట్ చూపించేవి కదా.
అది ఇంకా ఇంపాక్ట్ లేదండి, ఎందుకంటే 27th అది ఇంపోజ్ అవుతుంది. ఓన్లీ ఫార్మస్యూటికల్ సెక్టర్, ఇంకా ఈ ష్రింప్ ఎక్స్పోర్ట్స్ వీటి మీద యాక్చువల్గా ష్రింప్ ఎక్స్పోర్ట్స్ మీద డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది. కొంతవరకు మన ఆంధ్రప్రదేశ్ ఎస్పెషల్లీ ఎఫెక్ట్ అవుతుంది, ఎందుకంటే ఇందులో మ్యాక్సిమం ఇన్వాల్వ్డ్ మన స్టేట్. ఇంకా ఫార్మాస్యూటికల్స్ అంటారు, అన్ని జనరిక్ ఫార్మా మనవి. అందులో ఏంటంటే రేటు పెరిగినా కానీ ఇంకా అది భారం అమెరికన్ సిటిజన్స్ మీద పడుతుంది తప్పితే కానీ మనకి ఎక్స్పోర్ట్స్ మాత్రం తగ్గే అవకాశం లేదు, ఇంకా కాంపిటేటివ్ గానే ఉంటాం.
ఓకే ఓకే.
ఇంకా మిగతా చెల్లా చెదురు ఎక్స్పోర్ట్స్ అంటారా, మన భారతదేశానికి నిజంగా చెప్పుకోదగ్గర లేవు. చెప్పండి.
అంటే వివిరావు గారు, ఇక్కడ మీరున్నారు, లెఫ్టినెంట్ జనరల్ రావు గారు ఉన్నారు. ఇక్కడ ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు లేవనెత్తిన అంశాలు కొన్ని నోటీసులకు తెస్తున్నాను. ప్రధానంగా దుస్తులు, పాదరక్షలు, ముత్యాలు, ఆభరణాల ఎగుమతులపై ప్రభావం ఉంటుంది. చైనా ఉత్పత్తులు వరదలా వచ్చిపడే వాతావరణం ఉంది. ఖచ్చితంగా కొత్త మార్కెట్ల అన్వేషణ మనకు చాలా ఇంపార్టెంట్ అని ఆయన ఒక సూచన చేస్తున్నారు. రెండోది, ఈ 50% సుంకాల ప్రభావం దుస్తులు, పాదరక్షలు, ముత్యాలు, ఆభరణాలు వంటి పరిశ్రమలపై ఉండడం వల్ల 7 లక్షల కోట్లు అంటే జీడిపిలో 2% వరకు నష్టం వాటిల్లొచ్చు. లాభాలు తగ్గుతాయి, కొనుగోళ్లు మందగిస్తాయి, ఉద్యోగాలు పోతాయి, పరిశ్రమలు పూర్తి స్థాయిలో పని చేయొచ్చు అన్నది వాళ్ళు చెప్తున్నది. అంటే చైనా కూడా కాచుకొని ఉంది ఉత్పత్తులను మొత్తం మన మీద రుద్దడానికని.
ఇప్పుడు అమెరికా ఇంపోజ్ చేయాలనుకుంటే మనం పెద్ద ఏమీ చెప్పలేమండి. వాళ్ళు సడన్ గా వాళ్ళ F-35 import ఎంతో కాస్ట్లీ అయినది, మనకి మెయింటెనెన్స్ కాస్ట్లు పెరిగేది, తర్వాత వాళ్ళ కంట్రోల్లోకి మనం డిఫెన్స్ ఎయిర్ ఫోర్స్ వెళ్ళిపోయేది. అటువంటి పరిస్థితుల్ని మనం జస్ట్ వాళ్ళని ప్లకేట్ చేయడానికి తీసుకోకూడదు. ఇంకా చేయాలనుకున్నది ఇప్పుడు మన కేవలం మన దేశం కాదండి, మొత్తం 60 దేశాల మీద ఇంపోజ్ చేశారు ఆయన ట్యాక్స్లు. అందులో కొన్ని దేశాలు 10% అనుకోండి, మెజారిటీ దేశాలు 50%.
అవును.
సో ప్రపంచం అంతా యాక్చువల్గా ప్రపంచం అంతా అమెరికాకి అదొక ఎదురు భావంలో తిరుగుతుంది అది. సో వాళ్ళతో పాటు మనం తిరగాలి కానీ ఏదో వాళ్ళని ప్లకేట్ చేసి ఏదో చెయ్యాలి, రష్యన్ ఇంపోర్ట్స్ ఆఫ్ చేసేస్తాం ఇలాగ అనుకుంటే కుదరదండి.
ఓకే.
మన సొంత అభిప్రాయాలతోటి మనం వెళ్తూనే ఉండాలి, మన గమ్యం మనం చేరుకుంటూనే ఉండాలి.
ఓకే.
చెప్పండి.
రావు గారు, మీ అంచనా ఏంటి సార్? అంటే భారత్ ఇప్పుడు ఎలా వ్యవహరించాలి అని అంటారు?
అయితే భారత్ ఫస్ట్లీ ఏంటంటే మనం అంత హీనమైన దీనమైన స్థితిలో లేవండి. We are well to do firstly.
Okay.
కనుక మనం కొంతవరకు ఆ టారిఫ్ పెంచినా సరే దాని ఎఫెక్ట్ మనం తీసుకోగలం. కానీ ఇంపార్టెంట్, ఆ దువ్వూరి సుబ్బారావు గారిని అగైన్ కోట్ చేస్తున్నాను, ఆయన కూడా చెప్పింది ఏంటి, వెరీ క్లియర్ గా చెప్పారు అందులో ఆయన ఆర్టికల్లో. ఏమన్నారు, ఈ ఎఫెక్ట్ టారిఫ్స్ మనమే కన్నా ఎక్కువ అమెరికా ప్రజానికం మీద పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మన మీదకి వచ్చింది ఆ సేల్ ప్రైస్ లో పడుతుంది అది కొంత. కనుక ఎందుకంటే ఏ దేశమైనా సరే మిగిలిన దేశాలన్నీ అదిగాక ఒకే టైంలో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన మిస్టేక్ నేను అనుకోవటం ఏంటంటే, ఒకవేళ చైనానికి తను చైనా కన్నా చైనాని కొంచెం అణిచివేయాలనుకున్నప్పుడు ఒక్కొక్క దేశం కింద తీసుకోవాలి.
ఓకే.
అక్కడే అతని దగ్గర డిప్లొమాసీ లేదంటాను. రాజకీయంలో అతను కొంచెం తప్పుడడుగు వేశాడు. ఒకళ్ళు చెయ్యాలనుకుంటే చైనాను లేకపోతే నార్త్ కొరియా ఒకటో రెండు దేశాలు తీసుకుని మొదలుపెట్టి దాని తర్వాత మిగిలిన దేశాల గురించి ఆలోచించాల్సి. కానీ ఏం చేశాడు, బేసిక్ ట్రంప్ ఐడియా ఏంటి, ముందు ధమ్కి ఇచ్చేస్తాను, ఇది చేసేస్తాను ఇది చేసేస్తాను అనేసి.
ఓకే.
దాని తర్వాత మీరు ఏదైనా తీసుకోండి, పెనామా కెనాల్ దగ్గర తీసుకోండి, ఇమిగ్రేషన్ దగ్గర తీసుకోండి, ప్రతిదీ ముందు అనౌన్స్ చేస్తాడు. దాని తర్వాత వెనక్కి చంపుతాడు 50% 20%. బేసికలీ ఏంటంటే ఇది బిజినెస్ టాక్టిక్. ముందు 50 రూపాయలు ఎక్కువ చెప్పి బేరం ఆడతారే, is coming to that exact status.
Okay.
ముందు ఒకటి చెప్తాడు, దాని తర్వాత వెనకని ప్రతి విషయంలోనూ వెనకని జరిగింది. కనుక నేను అనుకోవడం 50% ఆల్రెడీ 25% సూచనలు కనిపిస్తున్నాయి, రైట్? 25% మనకు మిగిలిన దేశాలు కూడా దీని గురించి హర్షించవు, మిగిలిన దేశాలు కూడా ఖచ్చితంగా గొడవ చేస్తాయి. కనుక ఎంతో కొంత పెరిగినా సరే మనం ఆ ధాటికి ఆపుకోగలం.
మనం ఈజీగా నిలబడగలం. మన యొక్క వాణిజ్య పరిస్థితులు మాత్రం దెబ్బతింటాయని, మరీ విపరీతంగా దెబ్బతినే సూచనలు మాత్రం నాకు కనిపించట్లేదు.
అంటే రావు గారు, వచ్చే నెలలో ప్రధాని మోదీ ఆల్రెడీ అమెరికా వెళ్తున్నారు. న్యూయార్క్ వేదికగా సెప్టెంబర్లో జరిగే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ వార్షిక ఉన్నతస్థాయి సదస్సులో పాల్గొంటున్నారు. అలాగే ముఖాముఖి కూడా ఉండే అవకాశం ఉంది, ఖచ్చితంగా ఎదురుపడే అవకాశం ఉంది, కలిసే అవకాశం ఉంది. ఆ తర్వాత కొంత పరిస్థితులు ఏమైనా మార్పు రావచ్చా?
Yes, quite possible. ఎందుకంటే ఎప్పుడైతే ముఖాముఖిగా మాట్లాడినప్పుడు, దో ఆఫ్ కోర్స్ మీరు అన్నట్టుగా డొనాల్డ్ ట్రంప్ అంత ఈజీగా తగ్గించే మనిషి కాదు. అలాగని మన మోడీ గారు వెళ్ళి బాబు తగ్గించండి అని అడిగే ఇది లేదు. కాకపోతే ఏంటంటే రెండు దేశాలకి ఏది హితమైంది, రైట్, మీ దేశం ఎంతలో నష్టపోతుంది, రైట్ అన్న విషయాలు కొన్ని ఖచ్చితంగా డైరెక్ట్ గా కాకపోయినా ఇండైరెక్ట్ గా అయినా చర్చలు జరుగుతాయి. మెయిన్ మీటింగ్ లో కాకపోయినా ఆఫ్ the record ఇద్దరు ఎక్కడన్నా మీటింగ్ జరిగినప్పుడు ఖచ్చితంగా ఆయన చెప్పడం జరుగుతుంది, రైట్. అదిగాక డొనాల్డ్ ట్రంప్ ఇంటర్నల్ ప్రెషర్ కూడా పెరుగుతాయి క్వైట్ సూన్.
ఓకే.
ఎందుకంటే ఎక్కడెక్కడ పెంచాడో ఆ సుంకాలు ఆల్రెడీ అమెరికన్ ప్రజానాయక మీద పడతాయి. ఇంటర్నల్ ఇండస్ట్రీస్ బోలెడంత మంది, వెదర్ ఐఫోన్లు తీసుకోండి, ఏమైనా తీసుకోండి, ఎక్కడైతే బయట మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయో, బయట సర్వీసెస్ వాడుతున్నారో, ఇంకా సర్వీసెస్ మీద ఇంకా టారిఫ్ ఇది చేయలేదు, కానీ ఏ అయితే ఇంపోర్ట్ చేసుకుంటున్నారు వాటిలన్నిటి మీద టారిఫ్ చేస్తున్నాడు.
అవును.
కాబట్టి ఇంటర్నల్ కూడాను ప్రెషర్స్ పెరుగుతాయి ఖచ్చితంగా.
ఓకే.
ఏంటంటే ఆ ఓన్ బిజినెస్ పైన కూడా గొడవ చేస్తారు నేను అనుకుంటాను.
రైట్. వివి రావు గారు, మీరేం చెప్తారు సార్? అంటే ఇప్పుడు భారత్ వ్యవహరించే తీరు, వచ్చే నెలలో ప్రధాని మోదీ అమెరికా వెళ్తున్నారు కాబట్టి కొంచెం పాజిటివ్స్ ఉండొచ్చు. అందాక మీరు ప్రారంభంలో చెప్పినట్టుగా 25% రెండోసారి విధించిన 25% టారిఫ్ విషయంలో వెనక్కి తగ్గబోతున్నాడన్న వార్తలు వస్తున్నాయి. అయితే యుద్ధ విరమణ ప్రకటిస్తే పూర్తిస్థాయిలో టారిఫ్లు ఉండకపోవచ్చు, ఆ 10%గా పరిమితం అవచ్చు అన్న చర్చ కూడా ఒకవైపు సాగుతోంది. కానీ ఇందాక లెఫ్టినెంట్ జనరల్ రావు గారు ప్రస్తావించిన ఒక మాట, ఎందుకంటే మీరు కూడా అన్నారు, ఒకవేళ ట్రంప్ కనుక అప్పుడు అధ్యక్షుడిగా ఉండి ఉంటే యుక్రెయిన్తో ఉద్యమం వచ్చేది కాదని పుతిన్ అన్నారు. ఖచ్చితంగా దానికి కొంత మురిసిపోయి ఉండొచ్చు ట్రంప్. ఆ దిశగా ట్రంప్ కొంత పాజిటివ్గా ఆలోచించే ఛాన్స్ ఉంటుందా?
లేదండి. ఎందుకంటే ఈ రష్యా ఇంపోర్ట్స్ కేవలం చూపిస్తున్న ఫసాడ్. అది కేవలం మెయిన్ కారణం అది కాదు.
ఓకే.
లేకపోతే ఫుల్ కారణం అది కాదు. కారణం ఏంటంటే ఇండియా is a substantial అంటే పవర్ ఉన్న దేశం ఈ రోజుని.
ఎస్.
ఎస్పెషల్లీ ఆపరేషన్ సింధూర్‌లో ఫస్ట్ టైం మనం మిలిటరీగా కూడా చాలా సుపీరియర్‌గా ప్రూవ్ చేసాం. ఎవరి హెల్ప్ లేకుండానే మనకి ప్రత్యర్థి దేశాన్ని తీవ్రంగా దెబ్బకొట్టగలిగాం. తర్వాత మనం ఇండిజినియస్‌గా డిఫెన్స్ ప్రొడక్షన్ ఇవన్నీ పెంచుకుంటున్నాం. దానిలో ఎక్స్‌పోర్ట్స్ కూడా కొంత భాగం కింద కొన్ని కంట్రీస్‌కి ఆల్రెడీ మొదలెట్టాం. అంటే డిఫెన్స్ ఎక్స్‌పోర్ట్స్ లెవెల్‌లో కూడా మనం ప్రపంచంలో వాల్యూ ఎడిషన్ కింద పెరుగుతున్నాం.
ఈ విధంగా చూస్తే ఏంటంటే అమెరికాకి కంటగింపు కింద ఉంది.
ఓకే.
అంటే మన మాట వినకుండా, ఇప్పుడు పాకిస్తాన్ అయితే చెప్పిన మాట వింటుంది, ఇండియా అయితే మాట వినదు. అందుకనే సర్ప్రైజింగ్ గా తైవాన్ గురించి జపాన్ని, ఆస్ట్రేలియాని అడిగారు కానీ ఇండియాని అడగలేదు.
అవును.
యాక్చువల్గా చూస్తే జపాన్, ఆస్ట్రేలియా పెద్ద ఏం చేయలేవు అమెరికాకి హెల్ప్. కేవలం హెల్ప్ చేయగలిగింది ఇండియానే. చైనా తైవాన్ని తీసుకుంటే అమెరికా తోటి డైరెక్ట్ యుద్ధం వస్తే చైనాకి కేవలం హెల్ప్ చేయగలిగింది ఇండియానే. జపాన్, ఆస్ట్రేలియా అంత చేయలేవు. ఎందుకంటే కేవలం భూభాగం ఉన్నది కేవలం ఇండియాతోటే ఉంది. తర్వాత మిలిటరీ సత్తా ఉంది ఇండియాకే, ఆస్ట్రేలియాకి లేదు, జపాన్కి లేదు.
అవును.
ఇది సర్ప్రైజింగ్ కింద ఒక డెఫిషియన్సీ కనిపిస్తుంది. అంటే ఏంటంటే బేసికలీ అమెరికా ఇప్పుడు ఇండియాని ప్రత్యర్థి కింద చూస్తుంది. చైనా ఎలా సూపర్ పవర్ కింద ప్రత్యర్థి కింద చూస్తుందో అలాగా బహుశా ఇండియా కూడా, ఇండియా రైజింగ్ అన్నది అంత నచ్చట్లేదు.
రైట్.
కానీ ఒకటి చూడాలండి, ultimately we are both democracies.
Yes.
And తర్వాత ఏంటంటే మన థింకింగ్ ఇవన్నీ దాదాపు కోయిన్సైడ్ అవుతాయి. అందువల్ల ఏంటంటే టెంపరీ సెట్ బ్యాక్ ఉన్నా కానీ ట్రేడ్ టారిఫ్స్ అన్నది ఇటువంటిది లాంగ్ టర్మ్ లో ఇండో పాక్ రిలేషన్స్ ఎప్పుడు ఇంప్రూవ్మెంట్కే ఉంటాయి.
ఓకే. Indo US.
ఇది ఒక టెంపరీ సెట్ బ్యాక్ అనుకోవాలి.
Right.
చెప్పండి.
Right. Thank you V V Rao గారు, thank you left general Rao గారు. మనం చూస్తున్నాం నిన్నటి భేటీ ఇంపాక్ట్ భారీగా లేకపోయినా రెండోసారి విధించిన 20% టారిఫ్ తగ్గింపు సూచనలు కొంత కనిపిస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు. భారత్ సరైన రీతిలోనే వ్యవహరిస్తోంది. కేవలం రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఒక బూచిగా మాత్రం ట్రంప్ చూపిస్తున్నాడు, కానీ నాలుగో అతిపెద్ద ఆర్థిక శక్తిగా అన్ని రకాలుగా సమృద్ధిగా ఫాస్ట్గా ఎదుగుతున్న భారత్ అభివృద్ధి, అలాగే భారత్లో తయారవుతున్న ఆయుధాలు మిగతా దేశాలు కొనుగోలు చేస్తున్న నేపథ్యం, వీటన్నిటితోనే ట్రంప్ కొంత కంటగిప్పుగా అనిపిస్తోంది. బట్ ట్రంప్ శాశ్వతం కాదు, అమెరికా శాశ్వతం అనేది, అలాగే భారత్ అమెరికా రిలేషన్ శాశ్వతం అన్న ధోరణి కూడా చాలా కీలకమైనది ఈ రిలేషన్స్లో, ద్వైపాక్షిక రిలేషన్, ద్వైపాక్షిక సంబంధాల్లో అన్న అంశాన్ని నిపుణులు ప్రస్తావిస్తున్నారు. ఇప్పటికిప్పుడు అటు ట్రంప్ కొంత డ్రాగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నా, పుతిన్ డ్రాగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నా, రానున్న రోజుల్లో ఖచ్చితంగా కొంత యుద్ధ విరమణకు అటు యుక్రెయిన్ కూడా కొంత ఆలోచన చేసే అవకాశం ఉంది. అది గట్టా జరిగితే ఖచ్చితంగా భారత్పై ఈ టారిఫ్ల విషయంలో కొంత వెనక్కి తగ్గచ్చు, దాని తర్వాత పరిస్థితుల్లో మార్పు రావచ్చు అనేది నిపుణులు చెప్తున్నారు. ఇది వాళ్ళ లంచ్ అవుట్ డిబేట్.